హలో ఆల్, నెల్లూరు విఆర్సి గ్రౌండ్లో ఎగ్జిబిషన్ జరుగుతుంది. సెట్టింగ్ అదంతా బాగేశారు. ఎంట్రీ టికెట్ వచ్చేసి 80 రూపీస్. 80 రూపీస్కి న్యాయం చేసినట్టేను. ఫుడ్ పెద్ద బాగాలేదు కానీ సెట్టింగ్ చాలా బాగుంది, చూడొచ్చు అనమాట. పిల్లలు ఆడుకోవడానికి గేమ్స్ ఉన్నాయి. ఇవంటా చూడండి, ఏంటి రంగుల రాట్నాలు అవన్నీ చాలా ఉన్నాయన్నమాట. పిల్లలకి బాగుంటుంది వీకెండ్ అనమాట. ఇట్లాగా ఈ సెట్టింగ్స్ అన్నీ బాగున్నాయి. ఫొటోస్ దిగే వాళ్ళకి సినిమా యాక్టర్ ఫొటోస్ అట్లా పెట్టేస్తున్నారు.
ఇదేంటి ఎంట్రీయా?
పిల్లలతో వెళ్తే పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారనమాట.
పిన్ని, నువ్వు ఈఫిల్ టవర్. మనం నెల్లూరు ఎగ్జిబిషన్కి వచ్చి ఇది ఏ టవర్ కమెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఓకే.
టవర్ కాదు. ఈరోజు మీకు నెల్లూరు విఆర్సీ గ్రౌండ్లో జరగబోయే ఎగ్జిబిషన్ వ్లాగ్ చేయబోతున్నాను. అందరూ మర్చిపోకుండా చూడండి ఎండ్ వరకు. ఈ గుహ చలికాలంలో బాగా బాగుంటుంది చూడండి ఫొటోస్కి. రండి ఫాలో అవ్వండి, ఇంకా చూపిస్తాను. ఇవి లైటింగ్స్ అనమాట, మన కళ్ళల్లో పడతాయి. ఇప్పుడే నేను ఆ బ్రిడ్జ్ దాటాను. నేను న్యూయార్క్ సిటీకి వచ్చాను.
ఓ
చూపి న్యూయార్క్, న్యూయార్క్. నెల్లూరు నుంచి అమెరికా వెళ్ళిపోయాను. ఇద్దండి మా అపార్ట్మెంట్స్ ఇవి. నెక్స్ట్ ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం. లోపల ఏముంటాయో మనం ఎక్స్ప్లోర్ చేద్దాం, ఓకేనా? కమాన్. అక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ ఫోటో దిగుతున్నాం, మనం ఎవరు చూడకండి. మనము 2 గేట్లు దాటాం, ఇది మూడో బ్రిడ్జ్. మనం మూడో గేట్ దాటేస్తున్నాం. మూడో గేట్ దాటేస్తే ఇదే ఎంట్రన్స్. ఊ అంటావా ఊ అంటావా అంటున్నారు. స్టెప్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం ఫలక్నుమా ప్యాలెస్కి వచ్చాం.
Okay okay.
నా పెళ్ళి ఇక్కడే చేసుకుంటాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఫలక్నుమా ప్యాలెస్. ఇవి స్టాచ్యూస్ నేనే చేపించాను, ఇలాగా నేనే ఆర్డర్ ఇచ్చాను వీళ్ళకి, ముందే నేనే చెప్పాను.
అంటే ఇప్పుడే పెళ్లి చేసుకుంటున్నారా?
అంటే ప్రీ వెడ్డింగ్ ఎలా ఉండాలి అని. చూడండి పై చూపి, పై లైటింగ్స్ అవన్నీ. పక్కన ఊ అంటావు ఊహ అంటావు, అవి మేం కాదు ఫ్రెండ్స్. అలాంటి వేరే ఈవెంట్ జరుగుతుంది.
వేరే ఈవెంట్ జరుగుతుందా?
మా పాటలకు మేము పద్ధతి పెడతాం. ఇదో ఇదే ఈ మెట్లు ఎక్కితే నా రూమ్కి వెళ్ళొచ్చు.
Bride room.
ఏ ఇదో మా డైనింగ్ హాల్. స్తంభాలు, గోల్డ్ కలర్ స్తంభాలు.
పెళ్ళికి అప్పుడే గెస్ట్లు కూడా వచ్చినట్టున్నారు.
నేనే క్లోజ్ చేశాను. సోఫా.
ఫోటో తీవా?
తీస్తా.
పిన్ని, నీ ఫోన్. నాదే శోభ.
మొహం జిడ్డుగుంది నాన్న, జలుబు చేసి.
మా పాస్ట్ ఫోటో. చూడవే. ఏ, ఇప్పుడు ఆగు ఆగు. జనాలు ఉన్నారు, ఆగు. ఏ, ఇప్పుడు మనం లండన్ లండన్
లండనా?
వావ్. మీ ఇంట్లో గొడుగులు తక్కువైతే నాకు చెప్పండి, గొడుగులు పెట్టిస్తాను. అటు చూపి. ఏ, ఇప్పుడు మనం పాష్గా ఉండాలి లండన్.
ఎలా ఉండాలి?
నా ఫ్రెండ్, నా ఫ్రెండ్.
నీ ఫ్రెండా?
ఏ, హాయ్ చెప్పు. సిగ్గుపడుతుంది. ఇంకో మనం ఇప్పుడు అమెరికా వస్తాం.
మీ పెళ్ళికి గెస్ట్ వచ్చారు.
గెస్ట్లు వస్తున్నారు. బాగుంది కదా? కొంచెం వెనక్కండి, పడిపోతాం ఫ్రెండ్స్. అది డూప్లికేట్ మొత్తం. ఇది బాగా, అది బాగా.
బార్సా?
ఇది మా ఆయనకి, అది నాకు. మీకు ఎవరికైనా కావాలంటే కమెంట్ చేయండి, నేను తెప్పిస్తాను. ఇది నా కారే. రా రా రా, ఎక్కుదాం పిన్ని. రా, కారు ఎక్కుదాం. ఇది కారు. అమ్మా, సరే బాయ్. నాకు కార్లో వస్తావా?
నువ్వు కానీ. టెలిఫోన్. ఏంటి టెలిఫోన్?
నేను నీకు కాల్ చేస్తాను.
సరే, చేయి కాల్. ఏ ఫోన్ ఉందా?
హలో మమ్మీ, ఏంటి నేను బార్ షాప్కి వెళ్తున్నాను, నీకు కావాలా?
ఆ. నాకేం వద్దమ్మా, నువ్వు వచ్చి వద్దు.
ఆ? సరేనా, ఉంటాను, బాయ్, జాగ్రత్త.
ఆ,
నీకు ఏ బ్రాండ్ కావాలో నాకు మెసేజ్ చేయి.
సరే.
Bye.
Bye.
Tata.
Tata Birla.
Height problem.
Height ప్రాబ్లమా?
వాయిస్ పైన కర్చీఫ్ ఎవరు వేశారు?
నేనే.
కర్చీఫ్ ఎవరు వేశారు?
నేనే వేసాను, నాకే సొంతం అని.
బుక్ చేసి.
ప్రభాస్.
ఏ బాలయ్యని మిస్ అయ్యాం. ఏ రష్మిక నీ షాప్స్ అన్నమాట. ఇవన్నీ వుడ్ ఐటమ్స్. బాక్స్ అన్నమాట. అన్నీ ఒకేగా సెట్ చేసుకోవచ్చు, 3 in 1 వుడ్తో.
అంట.
ఏంటి?
అక్కడ ఉంటే ఇస్తారంట, లేకుంటే లేదంట.
అవునా, ఏదో గిఫ్ట్ ఇస్తారు కదా ఇది ఆడితే.
మూడు గేమ్లు ఆడుతున్నాం కదా, ఏ గేమ్ కా గేమ్.
3 ఆడుతున్నాం కదా, ఏదో ఒకటి వస్తుందిలే ఇందులో వచ్చేస్తుందిలే డెఫినెట్గా.
మూడు కలపక్కర్లే, ఏ గేమ్ కా గేమ్.
అందుకే ఇవన్నీ ఆడేది.
మూడు సపరేట్ సపరేట్ గేమ్, మూడు సపరేట్.
మూడు సపరేట్ సపరేటా? ఇందో స్టార్ట్ చేయి ఇప్పుడు మనం.
నల్లగా కనిపిస్తుంది.
పర్లేలే, బాల్స్ బాల్స్ మూడు గేమ్లు ఆడబోతున్నాం మనం. దగ్గర దగ్గర.
ఓకే,
మాయా లేదు, మంత్రం లేదు.
అసలు
టోటల్ కౌంట్ పాప.
టోటల్ కౌంట్ కదా.
17, 20,
ఎంత వచ్చింది? ఏ బన్నీకి దువ్విన వచ్చింది.
దువ్విన వచ్చింది చూపి. ఈ వేసి దువ్విని కలుసుకున్నాను.
Hey, congratulations.
Thank you. Next round, next round, next round. AC
AC కాయవై
వేయినా వేస్తావా?
నెత్తిన పెట్టుకొని వైజాగ్ అని వేసేలే.
ఏసీ ఎంత?
35.
36 అన్ని ఆర్లు పడాలి ఏసీ.
అన్నీ ఆర్లు పడతాయి కదా.
అన్నీ ఆహా, మూడు ఐదు ఆర్లు ఒకటి ఐదు.
హలో, 36కి 6 ఆర్లు పడాలా?
ఐదు ఆరు, ఐదు ఆర్లు ఒకటి ఐదు. 35కి ఏసీ.
ఆహా, మన బడ్జెట్ లేదని చెప్పండి, అది తీసుకుందాం.
అది వాషింగ్ మిషన్.
ఆ పులి బొమ్మ తీసుకుందామా?
తీసుకో.
7 7 1 5 1 ఒకటి.
7.
అమ్మ ఇంకోటి ఏదో కాస్ట్లీ వస్తే చెప్పు.
నువ్వు ఫస్ట్ ఇవే ఏదో ఒకటి పెట్టుకో.
ఆహా, ఒక టార్గెట్ పెట్టుకుందాం.
నన్ను
మన ఇంట్లో ఏది లేదు చెప్పు, అది
ఇప్పుడు చూడు ఎట్టేస్తుందో.
ఓకే, thank you.
16.
పెట్టాడితే దువ్విన వచ్చింది ఫ్రెండ్స్.
దువ్వెన అంత కాస్ట్లీయా?
200కి దువ్వెన 200?
అంటే ఇది బ్రాండ్ విరిగిపోదనమాట.
ఏదమ్మా ఆ దువ్వెన చూపెట్టు ఒకసారి.
ఇలాంటి గేమ్స్ ఎప్పుడు ఆడకండి ఫ్రెండ్స్. నాకైనా దువ్వెన వచ్చింది, మీకు ఈసారి ఏమి రాదేమో ఫ్రెండ్స్. 20 20 20 take ball 20 20 20 20 20 20 20. ఈ గుర్రం తగిలితే
తీసుకో ఒకేసారి అట్ట.
20 20 20
ఓకే.
వేసే వేసే.
20 20 20 20. ఇప్పుడు నేను పట్టుకో.
Worst fellow. మా అన్నీ పడాలి.
ఏ గ్లాస్ ఫ్రెండ్స్, ఈసారి మేము ఒక స్టాల్ పెట్టబోతున్నాం.
ఏమి?
మేమైతే ఇంకా చీపు పెడతాం.
10 రూపాయలేనా?
మేమైతే 10 రూపాయలకి ఒక షార్ట్ గ్లాసులు, ఒకవేళ గ్లాసులు పడితే గ్లాసులు మీకే ఇచ్చేస్తాం.
ఓకే.
మేము కొత్తవి పెట్టుకుంటాం మళ్ళీ. మిమ్మల్ని మాత్రం డిసప్పాయింట్ చేయం.
ఏం బాగా అయినట్టున్నావు డిసప్పాయింట్.
చాలా దువ్వెన వచ్చి 200 పెట్టి 6 సార్లు ఆడితే ఒక దువ్వెన వచ్చింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు మేము 300 బొక్క పెట్టి ఒక దువ్వెన తెచ్చుకొని ఇప్పుడు ఆకలేస్తుందని ఫుడ్ తినబోతున్నాం ఫ్రెండ్స్. ఓకే కెమెరా లైట్ చాలు, మరీ ఎక్కువ తెలిసిపోతుంది లైట్ వస్తున్నారని మీరు. చాలు చాలు. ఈ దువ్వెన ఎలా యూజ్ అవుతుంది తెలుసా? మీ దంతాలేనా ఇవి? సారీ, మీ కురులు చిక్కులు పడకుండా ఇలా స్మూత్గా అంటే ఈ దువ్వెన ఇలాగంటే ఇరిగిపోయేటట్టుంది ఫ్రెండ్స్. నా నెక్స్ట్ ఇయర్ నేను ప్లాన్ చేస్తున్నాను ఒక షాప్ పెట్టడానికి. మీకు అడ్రస్ ఆ లింక్ అన్ని కమెంట్ చేస్తాను. నా సబ్స్క్రైబర్స్ అందరికి entry ticket free friends, ఓకేనా?
Come on.
నెక్స్ట్ మనం తినేటప్పుడు కలుద్దాం. బాయ్.
ఓకే.
పావు బాజీ, వేడి వేడి పావు బాజీ, వేడి వేడి పావు.
బజ్జీలు స్టాల్, పాపడ్ బజ్జీలు, ice cream ice cream ice cream, gobi gobi gobi. కేకలు.
Soda stall, soda soda.